అశోక్ లేయని ముందుకు లేచేసింది అది.
సూపర్ సూపర్.
లేచేసింది అది సూపర్, అది సూపర్, అది సూపర్.
కదా తీసేయాలా?
పప్పు అయితే సూపియా ఎట్లా? పప్పు అయితే చిన్నగా లేదు, సూపర్గా ఉంది పప్పు.
కలర్ఫుల్గా ఉంది.
కలర్ఫుల్గా కాదు, పప్పు బా చాలా బాగుంది.
బువ్వ పెడుతుంది మమ్మీ,
ఎడదా ఎడదా
ఆ పప్పు వేస్తావా?
మమ్మీ పెడుతుంది.
వేసి ఇచ్చేసి
బువ్వ తింటాడంట, బువ్వ తింటాడంట. తింటాడా?
నీళ్ళు తక్కువ పోసినావు నాన్న.
అవునమ్మా, కొంచెం అన్నం తీసేమ్మా.
రోంతెల్ల తిని
ఏడిపోయినాడు నాకు? ఏడిపోయినాడు?
చికెన్ కూడా వేసేసి ఒకేసారి.
ఎక్కడికి పోయినాడు నాకు? నాకు ఎక్కడ పోయినాడు?
ఏం కాదులే, లేదంటే ఆ ప్లేట్లో పెట్టించేసి ఇలా వాళ్ళకంతా పక్కన పెట్టేసి
పక్కన పెడతాను.
నాకు ఎడబెట్టు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
పోతుంది అది, అడుగు పోతుంది.
పెట్టాలి.
పెడుతుందా? అవునా, కాయ తినిందా?
కొంచెం తక్కువ పెట్టమ్మా, ఏం కదా.
తక్కువ పెట్టదా?
అన్నీ లేదు, ఏం లేదులే నన్ను, అన్నీ బోన్సే కదా.
ఎందుకు?
ఇదిగో
నీ ప్లేట్ వేసిందమ్మ.
పసుపు ఎక్కువ వేసేసినట్టుండవు నాన్న. పచ్చిమిర్చి బాగా వేసినావు దట్టంగా. ఇది మా చిన్నోడు చేసిన ఫ్రై అనమాట.
పచ్చిమిర్చి, మిరియాల మిరియాల పొడి.
నాకు వేసుదా, నాకు కొద్దిగా వేసుదా. రెండు రెండే రెండు ముక్కలు చాలు,
అదేంది మాది?
అన్నం పెడుతున్నా, వస్తున్నా, తేడాగా ఉండేది.
వేసుకో.
నేనే వేసుకుంటా.
మరింత వేసుకో. అదేంటది?
నువ్వు అన్నం కూడా ఎక్కువ పెట్టేస్తున్నావు.
లేదులే, రొంతలే తిను.
నేను మళ్ళా పెట్టుకుంటా, నేను మళ్ళా పెట్టుకుంటా.
అబ్బా, ఈ పప్పును చూస్తా ఉంటే ఉందబ్బా, అయితే మామూలుగానే లేదు.
మా వేసుకుందాం మళ్ళా.
నేను మిరపకాయ వేసుకుంటా, నాకు మిరపకాయలు ఇష్టం. నువ్వు నాకు మిరపకాయలు వేయలే. ఓకే. ఆహా, నేను తినిపిస్తాను. అబ్బా అన్నీ కాలిపోతున్నాయి, ఏ ఒక్కటి కూడా చల్లగా లేదు. ఒకటన్నా చల్లారలేదే. అబ్బా పప్పు ఎట్టున్నది చెప్పు సుధా. చింతాకు పప్పు ఎలా ఉంది?
అలపట్ట
కండ ఉడుతుంది, బాగా ఉడికింది,
అది చికెన్ గురించి అడగలా, పప్పు పప్పు చికెన్ తమ్ముడు చేసినాడు ఫ్రై.
పప్పు బాగుంది.
నువ్వు ఎప్పుడు ఏమి చేసి పెట్టవు, ఎప్పుడు చిన్నోడే చేసి పెడతాడు. నువ్వు కోడిగుడ్లు చేస్తానని మాట ఇచ్చినావు. నేను అందరికీ చెప్తున్నా, నేను అందరికీ చెబుతున్నా, నువ్వు మాట ఇచ్చినావు, నువ్వు మాట నిలబెట్టుకోలేదు. ఎప్పుడు చేస్తున్నావు? ఎప్పుడు చేస్తున్నావు? ఎప్పుడు చేస్తున్నావు?
టుమారో టుమారో రేపని చెప్పేసి రేపని చెప్పేసి రేపని చెప్పి.
మిరపకాయలు నాకు చాలా ఇష్టం, మిరపకాయలు తింటున్నా.
అక్క చికెన్ ఫ్రై అయితే అదిరిపోయింది అక్క,
ఎందుకు కొడుకు చేసిన నేను?
సూపర్గా ఉండదు, సూపర్గా ఉంది రానా.
ఊరికే అటు చెప్తున్నావు ఆంటీ.
పసుపు బాగా తింటే ఆరోగ్యం బాగుంటుంది. పసుపు బాగా తింటే ఆరోగ్యం బాగుంటుంది.
నోట్ చేసుకోండి, పసుపు బాగా ఎక్కువ తింటే ఆరోగ్యం బాగుంటుందంట రాణా చెప్తున్నాడు.
యాంటీబయాటిక్ కదా అదే.
ఏమైందమ్మా?
బాగుందా?
ఎముకలు వేసుకుంటేదానికి ఒక ప్లేటు తీసుకుంటున్నా, దీంట్లో పెట్టుకోండి.
మిరియాల పొడి ఎక్కువ వేసినాడా, సూపర్గా ఉంది.
వాడు ఏది మన మన మాదిరి చేయడు, వెరైటీగా చేస్తాడు.
అయినా పృథ్వీ, నీ కుకింగ్ ఎప్పుడు నేర్చుకున్నావు, ఎక్కడ నేర్చుకున్నావు?
నువ్వు ఊరికే చెప్తున్నావు ఆంటీ.
అలా నిజంగా సత్యంగా చెప్తున్నా, ఊరికే నేను చెప్పను, డబ్బులు చెప్తా, ఊరికే అనుకో డబ్బులే చెప్తా మరి. అలా నిజంగానే సూపర్గా ఉండదు,
అమ్మా కూర కూడా భలే ఉంటుంది నాన్న. సొరకాయ చింతాకు
బాగుండదు.
హలో,
ఈ టేస్ట్
పప్పు బాగుంది.
మామూలుగా లేదు. చికెన్
కూడా చేసి పెట్టమంటది మళ్ళీ.
చేసి పెట్టు.
నేను ఉన్నప్పుడు అయితే ఏం చేసి పెట్టదు, నేను లేనప్పుడు అన్నీ చేస్తాను.
అమ్మకి హెల్ప్గా చేస్తాడా?
చికెన్ అయితే భలే ఉండాలి నాన్న, ఘాటుగా.
బాగుండదు నిజంగానే, సూపర్గా ఉంది ప్రతిభ. నిజంగానే పప్పు అయ్యి మేము చేసుకుంటానే ఉంటాం, తింటానే ఉంటాం, కానీ అమ్మ టేస్ట్ ఎప్పటికీ బాగుంటుంది. కానీ స్పెషల్ ఏంటంటే ఈరోజు చికెన్ ఫ్రై బాగుండదు.
ఈరోజు నీ వంటతో కడుపు నిండా తినేసిన చిన్న
ప్లేట్లో అన్నం అయిపోలేదు, అప్పుడే అటు కడుపు నిండిపోయింది,
నిండిపోయింది నిజంగానే.
కొంచెం పెట్టుకుంటుంది, రెండు ముద్దలు నోట్లో పెట్టుకుంటే కడుపు నిండిపోయిందంట.
కడుపు నిండిపోయింది.
అట్లా మమ్మీ.
ఇప్పుడు అందరి ప్లేట్లే కంటే కూడా అమ్మ ప్లేటే తక్కువ. ఆ ప్లేట్లో అన్నం అట్టే ఉండదు, కడుపు నిండిపోయిందంట.
ఇంకొకటి, నేను ఒకసారి చేసిన స్టైల్ ఇంకొకసారి చేయను, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తా.
వెరైటీగా.
రకరకాలు చేస్తారు. వాళ్ళలాగా చెఫ్ చెఫ్ కూడా చేయలేడు.
లేదు, నిజంగానే సూపర్గా ఉంది.
మిరపకాయ తిన్నాను, ఎక్కువ వచ్చింది.
నీళ్ళు.
కాకపోతే నేను చేసేటప్పుడు అన్నీ ఉండాలి.
బాలాజీ ముక్కుతాడు అట్ట అటు ముక్కుతా ఉంటాడు. ఎందుకు? మేనమామ సార్ వచ్చిందా?
మిరపకాయ కారం తెచ్చింది. తిని చూడా.
నాకు కారం.
ఆల్రెడీ ఇది ఘాటుగా ఉంది.
ఉప్పు కొంచెం ఎక్కువే బాగుంది.
బాగుంది.
బాగుందా? వస్తుందన్నా?
ఇప్పుడు ఇంకా నేను ముక్కలేను తల్లు, నేను తినలేను.
ప్లేట్లో ఎంత పెట్టేసి తిను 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 అంటే ఎట్ట తింటారక్క? ఇప్పుడు నువ్వు తిను. అది అన్నం పృథ్వీ పెట్టలా, నేను పెట్టలా, నువ్వే పెట్టుకున్నావు.
సరిపోయిందా?
పచ్చిమిరపకాయ తింటావా? పప్పు మాత్రం సూపర్, బాగా ఫ్రెష్గా చింతాకు సొరకాయ.
భలే టేస్ట్గా ఉంది, బాగుంటుంది.
చూడ చెమట.
నీళ్ళు గారినట్టు గారుతుంది.
చెమట చూడ.
<laughs>